రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో పోటీ చేస్తాం. సామాజిక తెలంగాణయే నా ధ్యేయం. యువత, మహిళలకు రాజకీయ అవకాశాలు రావాలి. నాణ్యమైన, మెరుగైన ఉచిత విద్య, వైద్యం ప్రజలకు అందాలి అంటున్నారు కవిత. కాంగ్రెస్ సర్కార్ అన్ని రంగాల్లో అట్టర్ ఫ్లాప్ అయిందని మండిపడ్డారు. రేవంత్ పాలనపై ప్రజలు తీవ్ర అసంతృప్తితో ఉన్నారన్నారు. హైదరాబాద్ ప్రజలకు కనీస మౌలిక సదుపాయాలు కల్పించలేకపోయారన్నారు. సామాజిక తెలంగాణయే తన లక్ష్యమని telangana జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత మరోసారి స్పష్టం చేశారు. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో తాము పోటీలో ఉంటామని తేల్చి చెప్పారు. సోమవారం ask kavitha హ్యాష్ ట్యాగ్పై twitter లో పలువురు నెటిజన్లు అడిగిన ప్రశ్నలకు ఆమె వివరంగా సమాధానాలు ఇచ్చారు. telangana విషయంలో తన విజన్, జాగృతి భవిష్యత్ కార్యాచరణ, కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాలు సహా పలు ప్రశ్నలను నెటిజన్లు సంధించారు. వాటికి కవిత ఇచ్చిన సమాధానాలు twitter పాలిటిక్స్ విభాగంలో ask kavitha ఇంటరాక్షన్ నంబర్ వన్గా నిలిచింది. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో పోటీ చేస్తామన్నారు. సామాజిక telangana తన ధ్యేయమని తెలిపారు కవిత. యువత, మహిళలు వారికి నచ్చిన రంగాల్లో అవకాశాలు పొందాలని, అందుకు వారిని ప్రోత్సహించాల్సిన అవసరముందన్నారు. యువత, మహిళలకు రాజకీయ అవకాశాలు కల్పించేందుకు జాగృతి కృషి చేస్తుందన్నారు. కొత్త పార్టీకి సంబంధించి అడిగిన ప్రశ్నలకు ఆమె క్లారిటీ ఇచ్చారు. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో పోటీ చేస్తామని స్పష్టం చేశారు. ప్రజలు సూచించిన పేరునే పార్టీకి పెడతామన్నారు. telangana సాధికారత సాధించాలంటే మెరుగైన, నాణ్యమైన ఉచిత విద్య, వైద్యం ప్రజలకు అందాలని అన్నారు. telangana లో తల్లిదండ్రులు పిల్లల చదువు కోసం ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా ఉండే పరిస్థితి రావాలన్నారు. ఉద్యోగాలు, స్కిల్, భద్రత మూడింటిలో దేనికి ప్రాధాన్యం ఇస్తారని ప్రశ్నించగా, యువతకు ఉద్యోగాలు కల్పించటమే తన ప్రథమ ప్రాధాన్యమని చెప్పారు. ఉద్యోగాలతో పాటు వారికి భద్రత కూడా కల్పించాలన్నారు. సామాజిక న్యాయం కోసం జాగృతి పోరాటం కొనసాగుతుందన్నారు. క్రమంగా జాగృతిని చాలా బలంగా తయారు చేస్తామని చెప్పారు. త్వరలోనే జాగృతి మెంబర్షిప్ డ్రైవ్ కూడా ప్రారంభిస్తామన్నారు. అదేవిధంగా తాము వేసిన కమిటీల్లో ఇప్పటికే అన్ని వర్గాలకు అవకాశం ఇచ్చామని చెప్పారు. కాంగ్రెస్ పాలనపై ప్రజల్లో తీవ్ర అసంతృప్తి ఉందన్నారు. రేవంత్ రెడ్డి పరిపాలన గురించి పలువురు నెటిజన్లు కవితను ప్రశ్నలు అడిగారు. రేవంత్ పాలన ఎలా ఉందన్న ప్రశ్నకు ఆమె సమాధానమిచ్చారు. ఇచ్చిన హామీలను నెరవేర్చడంలో కాంగ్రెస్ అట్టర్ ఫ్లాప్ అయిందన్నారు. కాంగ్రెస్ పాలనపై ప్రజలు తీవ్ర అసంతృప్తితో ఉన్నారని చెప్పారు. ఫీజు రీయింబర్స్మెంట్ చెల్లించకపోవడంతో లక్షలాది మంది విద్యార్థులు చదువులకు దూరం కావాల్సి వస్తుందని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వ నిర్లక్ష్యం ఆడపిల్లల చదువుకు మరణ శాసనంగా మారిందన్నారు. ఇక రైతుల ఆత్మహత్యలు చాలా బాధాకరమని చెప్పారు.
కాంగ్రెస్ వచ్చాక వరుసగా రైతులు ఆత్మహత్యలు కొనసాగటం బాధాకరమన్నారు. ప్రభుత్వం చేతగాని నిర్లక్ష్య వైఖరికి ఇది నిదర్శనమన్నారు. ఇక ఫార్మాసిటీ కోసం తీసుకున్న భూముల్లో ఫ్యూచర్ సిటీ అంటూ హడావిడి చేయటంపై మండిపడ్డారు. త్వరలోనే అక్కడికి రైతులకు మద్దతుగా పోరాటం చేస్తామన్నారు. కాంగ్రెస్ వచ్చాక సింగరేణి సంస్థను తీవ్ర నిర్లక్ష్యం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. హెచ్ఎంఎస్తో కలిసి సింగరేణి కోసం ప్రభుత్వంపై పోరాటం చేస్తామన్నారు. హైదరాబాద్లో ప్రజలకు కనీస మౌలిక సదుపాయాలు కల్పించకపోవటంపై కవిత ఆశ్చర్యాన్ని వ్యక్తం చేశారు. వెస్ట్ సిటీపై పెట్టిన శ్రద్ధ ఈస్ట్ సిటీని అభివృద్ధి చేయటంలో పెట్టలేదన్నారు. కవిత వ్యక్తిగత అభిరుచులకు సంబంధించిన పలువురు నెటిజన్లు ప్రశ్నించారు. రామ్ చరణ్ గురించి ఒక్క మాటలో చెప్పాలని అడగ్గా చాలా హంబుల్గా ఉండే వ్యక్తి, మంచి డాన్సర్ అన్నారు. అయితే తాను చిరంజీవి అభిమానినని, చిరంజీవి తర్వాతే రామ్ చరణ్ అన్నారు. చిన్నప్పుడు ఎర్రమంజిల్లో గడిపిన క్షణాలు తనకు చాలా సంతోషాన్ని ఇచ్చాయన్నారు. అయితే రాజకీయాలు కాకుండా ఏదైనా బిజినెస్పై దృష్టి పెట్టాలంటూ ఓ నెటిజన్ సూచించగా అందుకు కవిత కూల్గా ఆన్సర్ చేశారు. సోషల్ మీడియాలో ఇలాంటి చాలా నెగటివిటీ ఉంటుందని, దాన్ని పట్టించుకోకుండా మంచిగా ఆలోచించాలని తెలిపారు. ask kavitha ఇంటరాక్షన్ గంటన్నర పాటు సాగింది. వందలాది మంది twitter లో ప్రశ్నలు అడిగారు. కవిత వారికి సమాధానాలు ఇచ్చారు. సోమవారం twitter పాలిటిక్స్ విభాగంలో ఈ ఇంటరాక్షన్ నెంబర్ వన్గా నిలవడం గమనార్హం.